సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఒక ముసలాయన ట్రైన్ ఎక్కుతాడు ముంబై ఓనికి. ట్రైన్ ఎక్కంగానే ట్రైన్ బయలుదేరుతూ ఉంటుంది. వికారాబాద్ జంక్షన్ దాటిన తర్వాత వాడి జంక్షన్ వస్తుంది. ఆ వాడి జంక్షన్లో ట్రైన్ ఆగుతుంది. ఆ ట్రైన్లో ఒక పదిహేను మంది చిల్లర పోరలు ఎక్కేస్తారు. ఎక్కంగానే ఆ ముసలోని పక్కనే కూర్చొని ఉంటారు ఆ పోరలు అందరూ. అయితే వచ్చేటోన్ని పోయేటోన్ని గెలుకుతూ ఉంటారు, గెలుకుతూ ఉంటారు. ఆ ముసలైన చూస్తూ ఉంటాడు. ఆ పోరోల్లో ఒక పోరోడు ఏం చేస్తాడంటే, అరే ట్రైన్ చైన్ గుంజుదాం రా, మజా వస్తుందిరా అని అంటాడు. ఆ ఇంకొకడు ఏమంటాడంటే, చైన్ గుంజితే పదివేల రూపాయలు ఫైన్ పడుతుంది అని అంటాడు. మళ్ళీ ఇంకొక పోరోడు ఏమంటాడు, నా దగ్గర పదివేల రూపాయలు ఉన్నాయి అంటాడు. ఆ, ఇంకొకడు చాలా స్మార్ట్ ఉంటాడు. వీళ్ళందరి దాంట్లో పదిహేను మంది పోరల దాంట్లో వాడు చాలా స్మార్ట్. వాడు ఏమంటాడంటే, అరే ఆ, మనం చైన్ గుంజుదాము, మన పేరు కూడా రాదు, మనకేం కాదు, మొత్తం ఈ ముసలోని మీద నూకేద్దాము అంటాడు. ఆ ముసలి అంకుల్ చూస్తూ ఉంటాడు. వాళ్ళకి ఏమంటాడంటే, అరే ఇది చెయ్యకండి రా, ఇది చాలా తప్పురా అని వాళ్ళకి తిడతాడు. అయితే వీళ్ళు వినకుండా చైన్ని గుంజేస్తారు. ట్రైన్ ఆగిపోతుంది. అప్పుడే టీటీ ఇంకా పోలీసు ఇద్దరు వచ్చేస్తారు. రాగానే ట్రై చైన్ ఎవరు గుంజిరు ఎవరు గుంజిరు అని అని అడుగుతాడు అందరికీ. అప్పుడే ఈ పదిహేను మంది చిల్లర పోరలు ఏమంటారు, ఈ ముసలోడు గుంజిండు, ఈ ముసలోడు గుంజిండు అంటారు. పాపం ఆ ముసలాయనకి తప్పదు, ఎందుకంటే పదిహేను మంది చెప్తున్నారు కాబట్టి ఆయన నేను ఎవరు నమ్మరువి. సో ఆయన ఏమంటాడు, అవును సార్ నేనే చైన్ గుంజాను అంటాడు. పోలీసుడు అడుగుతాడు, ఎందుకు గుంజినావు ముసలోడా అని అడుగుతాడు. అప్పుడే ముసలోడు ఏమంటాడు తెలుసా, సార్ ఈ పదిహేను మంది కలిసి నన్ను బాగా హింస పెడుతుర్రు, నా పదివేల రూపాయలు కూడా గుంజేసిర్రు, చూడండి వాని దగ్గర నా పదివేల రూపాయలు ఉన్నాయి అని అంటాడు. అప్పుడే పోలీసుడు ఏం చేస్తాడు, చెక్ చేస్తాడు, వాని దగ్గర పదివేల రూపాయలు వెళ్తాయి. ఆయన దగ్గర పదివేల రూపాయలు వెళ్ళంగానే ఆ తీసుకొని ఆ పదివేల రూపాయలు ముసలోనికి ఇచ్చేస్తాడు. చైన్ గుంజినందుకు ఆ పదిహేను మంది పిల్లలకి ఆ, పట్టుకొని జైలుకి పంపించేస్తాడు. అప్పుడే ఆ పిల్లలు ముసలోనికి చూస్తాడు. ముసలోడు ఏమంటాడు తెలుసా, అరే ఉట్టిగానే నాకు తెల్ల ఎంటికలు రాలేవురా, నా సర్వీస్లో మీ అసంటోళ్ళని మంచి మంచోళ్ళని చూసినారా అంటాడు. అందుకే నేను చెప్తా, ఎప్పుడు బి పెద్దలతోని పెట్టుకోవద్దు, ముసలోళ్ళే ఉంటారు కానీ చాలా ఖతర్నాక్ ఉంటారు. అర్థమైంది కదా స్టోరీ? సో కింద కామెంట్ చేసి చెప్పండి అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.